Hi friends, welcome to our channel. కొత్తగా మా ఛానల్ చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు కావాల్సిన ఇన్ఫర్మేషన్ కోసం కామెంట్ చేయండి. గ్రూప్ వన్కి సంబంధించి లేటెస్ట్ అప్డేట్ అయితే మీ ముందుకు తీసుకొచ్చానండి. గ్రూప్ వన్ అంతా సక్రమమే, రిజర్వేషన్ నిబంధనల మేరకే మెయిన్స్కు ఎంపిక చేశామంటూ నమస్తే తెలంగాణలో కథనం వచ్చిందండి. అంతకంటే ముందు జీవో ఫిఫ్టీ ఫైవ్ని రద్దు చేయడానికి గల కారణం, కొత్తగా జీవో ట్వంటీ నైన్ని ఎందుకు తీసుకొచ్చారని అభ్యర్థులలో చాలా సందేహాలు ఉన్నాయండి. వాటికి సంబంధించి అధికారుల వివరణ ఎలా ఉందో చూద్దాం. గతంలో గ్రూప్ వన్ నియామకాల కోసం మెయిన్స్ ఎంపిక కోసం కులాలతో సంబంధం లేకుండా మెరిట్ ప్రకారం వన్ is to ఫిఫ్టీని ఎంపిక చేయాలని నైన్టీన్ నైన్టీ సెవెన్లో అప్పటి ప్రభుత్వం జీవో ఫైవ్ సెవెంటీ జీవో జారీ చేసింది. దీనిని సవాల్ చేస్తూ బాలాజీ బడావత్ సహా ముప్పై మంది అభ్యర్థులు ఏపీ హైకోర్టుని ఆశ్రయించారు. Division bench reservation division bench రిజర్వేషన్లను పాటిస్తూ వన్ is to fifty చొప్పున మెయిన్స్కు ఎంపిక చేయాలని తీర్పు ఇచ్చింది. ఈ తీర్పును ఏపీపీఎస్సీ రెండు వేల తొమ్మిదిలో సుప్రీంకోర్టులో సవాల్ చేసింది. కులాలతో సంబంధం లేకుండా జనరల్ మెరిట్ ప్రకారమే ఎంపిక చేయాలని సుప్రీంకోర్టు తీర్పు ఇచ్చింది. ఈ తీర్పును అమలు చేయాలని గత గ్రూప్ వన్ నోటిఫికేషన్ సమయంలోనే కొందరు హైకోర్టును ఆశ్రయించారు. ఈ నేపథ్యంలో న్యాయపరమైన చిక్కులు ఎదుర్కోవద్దనే గతంలో ఉన్న జీవో ఫిఫ్టీ ఫైవ్ను సవరించి జీవో ట్వంటీ నైన్ను జారీ చేశామంటూ అధికారులు వివరణ ఇచ్చారండి.